ఏం చేయాలని అనగాలనా ఏం అనగాలనా లేకపోతే దేవేంద్రుడి తాళ్ళు పట్టుకోవాలన్నా కాళ్ళు పట్టుకొని ఈజ్ మాటలు మాట్లాడేకండి అని మా నేను చెప్పాలనా ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడటం నేను నిజంగా చాలా బాధాకరంగా ఉంది అంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి ఫైర్ బ్రాడ్ ఉండి ఇవాళ తను ఎన్ని నిమిషాలు కంటతో పెట్టిన నాకు తెలుసు డాక్టర్కి నాకు తెలుసు ఎందుకమ్మా ఫైల్ ఇయ్యో అనేది నా ఫైల్ ఇవ్వలేను ఆయన దగ్గర ఓ నీటి అట్లా మాట్లాడతాడు మాట్లాడున్నాయి రేవంత్ రెడ్డి అండి ఏ పడితే మాట్లాడతాడండి ఆయన అమ్మ మా అమ్మతో అసలు ఆయన చక్కగా మాట్లాడిందే ఉండదు ఇష్టపడినప్పుడు అండి అంటే బీజీలు అంత చురుతున్న భావం ఎందుకండి ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో ఇప్పటివరకు బయటికి రాలేదు నేను ఇవ్వాలి చెప్పదలుచుకున్నా ఢిల్లీలో అందరు అందరూ ఖర్గే గారు ఉన్నారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సీఎం ఉన్నారు ఖర్గే ఉన్నారు అందరు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేస్తున్నారా లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడగానే వెంటనే రేవంత్ రెడ్డి ఉన్న తర్గేకి హిందీలో ఈ ఎందుకే ఇంటికి రానియా అంటే ఏదో ఒకటి చెప్తుంది ఓ పది పిటిషన్లు పట్టుకొని వస్తుంది పది పనులు పట్టుకొని వస్తుంది ఈ పని చేయంటది ఆ పని చేయంటది ఈ పని అంటది మరి ఏడికి పోవాలండి పని చేయొద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయద్దా మా అమ్మ ఆ రోజు ఏడ్చిందండి ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తే నేను అప్పుడు ఒకటి పోయినా ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పుడు ఒకటి పోయినా ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ జ్యోతి అది పిల్ల జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మ ఏడ్చిందా బెంగళూరు గురించి ఏడ్చింది ఏడ్చిందా ఏమని చెప్పింది చెప్పండి నేను అందుకనే పట్టించుకోను అనేది గట్టిగా ఫాస్ట్ గా మాట్లాడి తర్వాత ఏడొచ్చి డాలి శర్మ గారు కూడా వచ్చారు కదా డాలి శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి వెళ్ళారండి డాలి శర్మ వచ్చి తల్లి కూర్చొని తన్ని చేసేరు బీసీ లని దొక్కుతున్నారు బీసీ లీడర్లని మా నాన్నని మా అమ్మని తొక్కడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్తున్నారు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్పి వెంటి అంట కడుతున్నారు ఈ అంటగట్టుడేదో మా నాన్నకి ఆమె శాఖ కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నారు నాకు డౌట్ ఆ డౌట్ లో మాత్రం మా నాన్న కానీ మా అమ్మ కాని హాన్ చేసిన మాత్రం దానికి పూర్తి బాధ్యత